ఎంతోమంది పిల్లలు ఇక్కడ అనాథలు ఉంటారు, అమ్మ నాన్నలు ఉండరు. మానసిక వికలాంగులు ఉంటారు, పాపం కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు. మనం ఓన్లీ పైసలు వేయగలం. కానీ ఇక్కడ సేవ చేసేవాళ్ళు నాకు దేవతలు లెక్క కనిపిస్తారు. ప్రొద్దున ఎప్పుడో ఆరు గంటలకు బయలుదేరారు అందరూ. నాకు భయం వేసింది. అక్కడ కూడా మీరు వచ్చినప్పుడు అందరూ బయటకు వెళ్ళారు భోజనానికి, మీకు జనం కనిపించలేదు, నిరాశతోనే వాపస్ వెళ్ళిపోతారు కావచ్చు అని బాధ అయింది. కానీ నాకేమో ఈ పిల్లల్ని మీకు చూపించాలి, ఈ స్టాఫ్ను చూపించాలి, ఎప్పటి నుంచో కల. నా జీవితం కూడా అట్లనే ఉండే. నేను ఒక అనాథ హోంలో పెరిగిన కాబట్టి వీళ్ళ భాష, వీళ్ళ వేషం, వీళ్ళ కట్టుబాట్లు చూసినప్పుడు నాకు మొత్తం అర్థమవుతుంది. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి నేనేం చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. చేసింది చాలా తక్కువ, కానీ ఒక ధైర్యం మాత్రమే నేను వాళ్ళకు. నేను బాలసదనం అనేటువంటి ఒక గవర్నమెంట్ అనాథాశ్రమంలో పెరిగిన ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు. కాబట్టి వాళ్ళతోనే ఉండాలని నా పిల్లలు సెటిల్ కాగానే నేను ఒక అమ్మాయికి ఎయిట్లో పెళ్లి చేసిన, ఒక అమ్మాయికి నైన్లో పెళ్లి చేసిన, టూ థౌజండ్ టెన్ నుంచి ఇమీడియట్గా ఇండియాకి వచ్చి ఈ సేవలో భాగస్థురాలైన. కొంచెం నేను aggressive, government, central government, state government అందరితోనే కొట్లాడుతున్నా కానీ ఏమీ మార్పులు రాలేదు.
అనాథ హక్కుల కోసం కొట్లాడుతున్నాం. పాపం పిల్లలు పదహారేళ్ల వరకే ఈ ఫ్రీ హాస్టల్స్ వాళ్ళు వీళ్ళు దాన ధర్మాలు చేస్తే బతుకుతారు. పదహారేళ్ల తర్వాత ఎటు పోతారో ఎవరో తెలియదు. అకౌంటబిలిటీ లేదు, జనాభా లెక్కలలో లేరు. నాలుగు కోట్ల అరవై లక్షల మంది యూనిసెఫ్ లెక్కల ప్రకారం ఉన్నారు. నాలుగు కోట్ల అరవై అరవై లక్షల మంది ఓటేస్తలేరు, వాళ్ళకి ఆధార్ కార్డు లేదు. వాళ్ళ కోసం చాలా డీప్గా సర్వే చేయించి చాలా సంఘాలతో మమేకమై, వేల సంఘాలతో మమేకమై వాళ్ళందరితో కలిసి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం గత కొన్ని సంవత్సరాలుగా. ఈ హోమ్కి వస్తే నాకు నా తల్లిగారి ఇంటికి వచ్చినట్టు ఉంటుంది. గూడెంలో మా తమ్ముళ్ళ దగ్గరికి పోయి వెంటనే ఇక్కడికి వస్తా. ఈ పిల్లలతో ఉంటే, ఈ పిల్లలతో ఆడితే, ఈ పిల్లలతో పాడితే, ఇక్కడ స్టాఫ్తో కలిసి భోజనం చేస్తే చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంటుంది. దేవుడు నాకు ఈ శక్తిని ఇచ్చేందుకు గర్వంగానే ఉంటుంది.